గ్రామాల్లో కూడా చూస్తున్నాం. సర్పంచ్ ఉంటాడు, గెలిచిన సర్పంచ్ ఉంటాడు, ఓడిపోయిన సర్పంచ్ ఉంటాడు. ఎవరు పనులు చేయాలా? గెలిచిన సర్పంచ్ చేయాలా, ఓడిపోయిన సర్పంచ్ చేయాలా? ఇక్కడ ఉల్టా జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని ఉల్టా జరుగుతున్నాయి. గెలిచిన ఎమ్మెల్యేనేమో పక్కకు నూకేసినారు. కళ్యాణ లక్ష్మి సంతకాలు పెట్టేది ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సంతకం పెడితే మీకు చెక్కులు వస్తాయి. నాకు ఎక్కడ కూడా బేజషాలు లేవు. నాకు కావాల్సింది నా నియోజకవర్గ ప్రజలు, నాకు ఓట్లు వేసినటువంటి మీకు నేను ఒక స్థాయి కదా 2-3 మెట్లు దిగడానికి కూడా నేను సిద్ధంగా ఉండి ఎక్కడ కూడా సంతకాలు ఆపకుండా మన ఎంపవర్ గారిని అడగండి, ఇక్కడికి పంపిస్తే రోడ్డు మీద వస్తే రోడ్డు మీద సంతకాలు పెడుతున్నా, ఇంటికి వస్తే ఇంటి దగ్గర పెడుతున్నా, ఏ మండలికి వచ్చినా సంతకాలు పెట్టి పంపిస్తున్నా. ఎందుకంటే దానివల్ల మీకు ఇంకా 2 నెలలు 3 నెలలు ఆలస్యం జరిగితే మీకు వచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కు 1,00,116 రూపాయలు మీరు బ్యాంకులు వేసుకుంటే కనీసం 3 నెలల మిత్తన మీకు వస్తుంది అనే ఆలోచనతో నేను సంతకాలు పెట్టి పంపిస్తున్నా. కానీ ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి దుర్మార్గంగా మీకు వచ్చేటువంటి కార్యక్రమాలు మీకు అందకుండా చేయడానికి ఈరోజు కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నా. సీఎంకి పాలాభిషేకం చేస్తే మాకేం అభ్యంతరం లేదు, చేసుకోండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈరోజు ప్రభుత్వం ఉంది, ఇస్తున్నారు. మేము కూడా గతంలో కేసీఆర్కి చేసినాం. కానీ